కవర్ ఇచ్చి ఆయన వెంటనే ఒక సేఫ్ పొజిషన్ లోకి ఎందుకు తీసుకెళ్లలేదు? మేము ఇవన్నీ అనలైజ్ చేసాం.
మేడం మేడం వీళ్ళ తాలూకా మేడం వీళ్ళు
వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా చేయలే, వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా చేయలే, వాళ్ళ పార్టీ ఆ సజ్జలు కూడా అడగల. కనీసం మా నాయకుడి మీద జరిగిన దాడికి సమగ్ర విచారణ కావాలని వాళ్ళ పార్టీ నాయకులు అడగల.
మేడం బాగానే మాట్లాడారు.
మేము అడిగాం, క్రిటికల్ అనాలిసిస్ చేసాం, క్లియర్ గా ఫ్యాక్ట్స్ డిరైవ్ అయ్యి వచ్చాం.
కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈయన కారులోని బస్సుల్లోని ఎండకు తగలకుండా నీట్గా చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
వీళ్ళు వచ్చి ఏదో మాట్లాడతారు.
మా chandrbabu naidu గారికి ఫుల్ ఎనర్జీ ఉంది, ఎండలో తిరిగేస్తున్నారు, 3 పూట్ల తినేస్తున్నారు అన్నారు.
మూడు పూట్ల
మరి ఇదే వ్యక్తి జైల్లో ఉండేటప్పుడు గుండె పరిస్థితి బాగోలేదు, అంబులెన్స్ లేనిది నేను బయటకే రాలేనని చెప్పిన వ్యక్తి ఇప్పుడు ఎలా తిరిగేస్తున్నారు మేడం? అంటే అప్పుడు అబద్ధాలా?
అన్న
సేఫ్
ఇప్పటికి ఆయన హెల్త్
చిన్నపిల్లల్లో మాట్లాడకన్నా,
అప్పుడు అబద్ధాలా?
బాగాలేదండి.
అంటే బయటికి రావడానికి ఏదో ఒకటి.
అన్న చిన్నపిల్లల్లో మాట్లాడకన్నా,
అంటే మీరు మిమ్మల్ని
మీకు అసలు నిజంగా చంద్రబాబు నాయుడు మీద సబ్జెక్ట్ లేదని అర్థమైపోయిందండి.
సరే సరే చిన్నపిల్లల్లో మాట్లాడక.
మీకు పర్సనల్ అటాక్స్ తప్పించి సబ్జెక్ట్ లేదని అర్థమైపోయింది, సబ్జెక్ట్ లేదని అర్థమైపోయింది.
సమగప్పుకోవడానికి, ఎన్నైనా చెప్పచ్చు. ఈ రోజు ప్రజలు చూస్తున్నారు 100%.
మీరు కేవలం పర్సనల్ అటాక్స్.
క్యారియర్ మేడం మాట్లాడండి మేడం, చాలా ఎనర్జీ ఉంది చంద్రబాబు
ఓకే చెప్పండి.
నేనేమంటానంటే డెఫినెట్ గా మీరు ఇవాళ ఆయన ఏజ్ ని క్రిటిసైజ్ చేశారు కాబట్టి, పర్సనల్ అటాక్స్ చేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడా, లేకపోతే నేను అసలు ఆ టాపిక్ కూడా తీయలా.
నాయుడు గారికి, మాట్లాడండి మేడం.
ఆ టాపిక్ తీసింది మీరు, తీస్తా, ఇంకా 100 తీస్తా, ఇంకా 100 తీస్తా, ఇంకా 100 తీస్తా.
ఎవరిని ఎవడి చేత దాడి చేయిస్తారు? ఎవరిని ఎందుకు ఇది చేస్తారు?
మీరు ఇలా మాట్లాడితే పర్సనల్ అటాక్స్ మీరు చేస్తే మేము ఇంకా చేస్తాం.
అసలు మీరు ఏమి రాజకీయం చేస్తున్నారు?
నేను ఒకటే చెప్తున్నా, ఎందుకు రాదు?
రాజకీయంలోకి ఎందుకు వస్తున్నారు? మీరు చేసింది ఏంటని అడగకుండా.
ఎవరు రాదు? మీరు మాట్లాడుతున్నారా? ప్రతి సభలో వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు అర్చన గారు? దుష్ట చతుష్టయం చంద్రబాబు, ఒక్క నిమిషం,
అర్చన గారు,
పుంగనూరులో కూడా మేడం పోలీసుల మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు ఆయన
దుష్ట చతుష్టయం, దుష్ట చతుష్టయం. అండ్ ఎవరు
ఓకే ఓకే ఒక నిమిషం.
పుంగనూరులో.
మాట్లాడారు? హత్యాయత్నం కేసులు ఎవరు పెట్టారండి?
ఓకే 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 ఓకే,
హత్యాయత్నం కేసులు పైన ఎన్ఎస్సీ కవర్లో వినండి వినండి రమేష్ గారు,
పుంగనూరులో యాదవ్ ఇంటి మీద దాడి ఎవరు చేయించారు?
ఊరుకో భయ్ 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 ఆగు భయ్, నువ్వు ఆగు భయ్, నువ్వు ఆగు భయ్, నువ్వు ఆగు భయ్.
పుంగనూరులో యాదవ్ ఇంటి మీద ఎవరు దాడి చేయించారు?
ఎందుకంటే ఆయన ఎందుకు ఆగాలి మాట్లాడతాడు. మాట్లాడండి రమేష్ గారు, మాట్లాడండి రమేష్ గారు.
రమేష్ గారు ఒక్క నిమిషం, రమేష్ గారు ఒక్క నిమిషం, నేను
పుంగనూరులో పోలీసుల మీద దాడి కొట్టమని
జ్యోత్స్న గారు ఒక నిమిషం ఆగండి.
అర్చన గారు, అర్చన గారు, అర్చన గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రచ్చగొట్టారు ఆయన చంద్రబాబు నాయుడు గారు.